ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 65వ భాగం, జిజ్ఞాసికి కాలచక్ర అనుభవాలు. ఇప్పుడు వీరు వారి ఈ కాలచక్ర అనుభవాలు తనతో పంచుకోవాలని అనుకుంటున్నాడని నాకు అర్థమైంది. కాలజ్ఞాని, నేను శంభలా గ్రామంలోనికి వెళ్ళి అక్కడ ఉన్న వారిని పలకరించి బయటకు వస్తుంటే ఈ గ్రామ పరిసరాలలో యోగమత్తులో ఉన్న మీ సూక్ష్మ శరీరం కనపడింది. దానిని లేపకుండా నేను తిరిగి వచ్చేశాను. మీరు మీ తెలివితేటలతో శనీశ్వరుడి అనుగ్రహం వలన ఈ చక్ర కాలుడి నోటికి అందకుండా తప్పించుకోవడం నాకే భలేగా ఆశ్చర్యం అనిపించింది. కానీ పాపం మా అమ్మ అయిన దీక్షాదేవి సాధన కాస్త ఈ కాలుడి చేతికి చిక్కడమే కొంత బాధగా అనిపించింది. ఏది ఏమైనా కానీ మీ దక్షిణాచారం పద్ధతి శ్వాస అనే చేపలు తింటూ ఈ కాలచక్రం దాటుకుంటూ మీరు శ్రీచక్రకోట పరిక్రమం చేయటం నాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. మీ సాధన అంతా నేను ఎప్పటికప్పుడు నా మనోనేత్రం ద్వారా చూస్తూనే ఉన్నాను. నేను మిమ్మల్ని చూస్తున్నాను కానీ మీరే నన్ను చూడటం లేదు. ఎక్కడ సిద్ధులు ఉపయోగించుకుంటే సిద్ధమాయలో పడతారని మీకు భయం కదా. అందుకే అమృత బిందువు వద్ద సిద్ధగణాలు మీకు బ్రహ్మ పదవి ఇస్తానని చెప్పినా మౌనం వహించి ఉన్నారు కదా. నాకు ఎంతగానో నచ్చింది. మీ నిగ్రహ శక్తికి నా జోహార్లు. తద్వారా మీరు వివేక బుద్ధి జ్ఞానం పొంది కాలాతీత స్థితి పొందటం సంతోషంగా ఉంది. ఇక నా సాధనా విషయానికి వస్తే నేనేమో ఈ చక్రంలో వచ్చే అష్టభైరవుల దీక్షలో కపాల భైరవమూర్తి దీక్ష తీసుకొని చేపలు తింటూ అర్ధరాత్రులు శ్మశానమందు దీనికి సంబంధించిన క్రతువు విధి విధానాలు చేసుకుంటూ గడపసాగినాను. ఈ దీక్షలో ఒక భైరవి స్త్రీమూర్తిని గురువుగా ఎంచుకొని సాధన చేయాల్సి ఉంటుంది. అప్పుడు నాకు నరసింహస్వామి ఉపాసకురాలైన నరసింహ భైరవి దీక్ష తీసుకున్న స్త్రీమూర్తి నాతో జత కలిసింది. ఈమెను నగ్నంగా మార్చి శ్రీ గురువుగా ఎంచి కన్య పూజలు చేయటం, ఆమెకి నైవేద్యంగా వివిధ రకాల చేపలు పెట్టడం జరిగింది. ఇలా 12 నెలల పాటు ఆమెను అర్చించినాను. ఈ నగ్నదేహం అలాగే ఈమె నగ్నత్వం నన్ను నిగ్రహంలోనికి రానియకుండా చేయలేకపోవడంతో, అంటే నాకు ఇంద్రియ మనో నిగ్రహం స్థితికి వచ్చేసరికి హిమాలయాల్లోకి వెళ్ళి దత్తభైరవుడి అనుగ్రహం పొంది తద్వారా స్ఫటిక శ్రీచక్ర దర్శనం పొంది దాని ద్వారా శంబలా గ్రామం దర్శనం పొందమని నా భైరవ గురుదేవుడు ఆజ్ఞాపించేసరికి నేను హిమాలయాలకి వెళ్ళటం జరిగింది. హిమాలయాలలోని రహస్య ప్రాంతమైన శ్మశానమునందు ఆనంద భైరవి సాధన జరుగుతుందని నా మనోదృష్టి యందు కనిపించేసరికి అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడ ఎంతోమంది భైరవులు భైరవీలు తమ దీక్షలతో ఉండటం నేను గమనించాను. అలాగే నిత్య యవ్వనంలో ఉన్న భైరవీలు అలాగే ముసలి వయసులో ఉన్న భైరవులు ఉన్నట్లుగా గ్రహించినాను. ఇంతలో అక్కడికి పెద్ద జడలతో బాగా పెరిగిన వికృత గోర్లతో నడుముకి ఎర్రని మనిషి చర్మం ఒకటి ధరించి చేతిలో మానవ కపాలం పట్టుకొని పాటలు పాడుతూ ఒక వ్యక్తి లోపలికి రావటం జరిగింది. ఈయన రావటం చూసి మిగిలిన వారంతా తమ తమ స్థానాల నుంచి లేచి వారికి అభివాదం చేస్తూ ఉంటే ఈయన వీళ్ళకి ఆశీర్వాదం చేస్తూ అక్కడ ఏర్పరిచిన వేదిక మధ్యలో చేరుకుంటూ ఈయన ఈ భైరవులు అందరికీ మహాగురువు అని నాకు అర్థమైంది.
ఆ తర్వాత ఒక 16 సంవత్సరాల వయసున్న ఒక భైరవిని ఈ వేదిక మీదకు తీసుకురావటం జరిగింది. ఈమె చక్కటి దేహ సౌందర్యంతో, ముగ్ధ మనోహర నవ్వుతో, ముట్టుకుంటే మసిబారే శరీర రంగులో మాయలకే మహామాయ భువన సుందరిలాగా ఉన్నది అని నాకు అర్థమైంది. కొన్ని క్షణాలలో మహాగురువు ఈమె దగ్గరకు వచ్చి ఈమె నుదుటి మీద త్రినేత్రం చిత్రీకరిస్తూ ఈమెకి గంధలేపనం, అత్తరు పూయటం, సుగంధ వాసనలు వచ్చే పువ్వులు పెట్టటం, ఇలా షోడశోపచార విధి విధానములతో ఈమెను భైరవిగా పూజించడం జరుగుతోంది. ఇంతలో ఈయన మిగిలిన భైరవుల వైపు తిరిగి ఈ ఆనంద భైరవి కోసం ఆనంద భైరవుణ్ణి ఎంపిక చేయడం జరుగుతుంది. అందుకు అందరూ సిద్ధంగా ఉండండి అంటూ అక్కడ ఉన్న ఒక పెట్టెలో నుంచి ఒక పాముని బయటకు తీస్తూ, ఇది ఈరోజు ఎవరి మెడలో పడితే వారే ఈరోజు ఆనంద భైరవుడు అవుతాడు అంటూ పాము మా మీదకి విసరడం జరిగింది. కానీ అక్కడ ఉన్నవాళ్ళు ఎవరూ కూడా దీనిని చూసి భయపడలేదు. ఇంతలో ఈ పాము నన్ను చేరి నా మీద ఎక్కింది. వెంటనే ఈ మహాగురువు నా దగ్గరకు వచ్చి, అందుకే ఈ ఆనంద భైరవికి తగ్గ ఆనంద భైరవుడి నీవే అంటూ నన్ను ఆ వేదిక మధ్యలోనికి తీసుకువెళ్ళి నన్ను కూడా షోడశోపచార విధి విధానాలతో పూజించి నా నుదుటి మీద త్రినేత్రం బొట్టు గీసినారు. ఆ తర్వాత మా ఇద్దరిని ఆనంద భైరవుడు భైరవిగా ప్రకటించి మిగిలిన వారందరినీ మాకు నమస్కరించమని ఆజ్ఞాపించారు. అప్పుడు మహాగురువు నా దగ్గరకు వచ్చి యోని ముద్రలతో చేస్తూ మంత్రాలు చదువుతూ వీర్యస్ఖలనం కాకుండా జాగ్రత్త పడుతూ ఈమెతో మైథున ప్రక్రియ ఎలా చేయాలో నా చెవిలో రహస్యంగా చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి నా సాధనా స్థాయి చేపల నుంచి యోని ముద్ర పూజ వరకు మాత్రమే ఉన్నదని, మిగిలిన మైథున ప్రక్రియ ఈమెతో నేను చేస్తానని వారు నాతో చెప్పి ఆమె చేత లింగముద్ర, నా చేత యోనిముద్ర విధి విధానాలతో పూజలు చేస్తూ మధ్య మధ్యలో మద్యం, చేపలు, పంచమాంసాలు నైవేద్యాలు పెడుతూ మా చేత వీటిని త్రాగిస్తూ తినిపిస్తూ మా ఎంగిలి పదార్థాలను భైరవీ ప్రసాదాలుగా అక్కడ ఉన్న మిగిలిన వారికి పెట్టడం నేను గమనిస్తూనే ఉన్నాను. ఆ తర్వాత కొన్ని గంటల తర్వాత మహాగురువు ఒక శవం మీద కూర్చొని యోని ముద్రలో పూజ చేస్తూ ఈ భైరవని పూజిస్తూ శవ సాధన చేస్తున్నారని నాకు అర్థమైంది. ఇలాంటి ఆరాధనను శ్రీ రామకృష్ణ పరమహంస తన సహయోగిని అయిన బ్రాహ్మణి భైరవితో కలిసి యోనిముద్రతో ఒక శవం మీద కూర్చుని కన్యపూజ చేయడం జరిగిందని వారి చరిత్రలో చదివిన విషయం గుర్తుకు వచ్చింది. ఇంతలో మహాగురువు తన దగ్గర ఉన్న ఆనంద భైరవితో మైథున ప్రక్రియ పూర్తి చేసినారని నాకు అర్థమై అయ్యే లోపల అక్కడ ఎవరూ కనిపించలేదు. అంతా మాయగా ఉంది. కనిపించింది నిజమా అబద్ధమా అని అనుకుని నేను అనుకునే లోపల ఈ శ్మశానం బయట ఉన్నాను. బుద్ధుడి కాలచక్ర కోటయందు మా జిజ్ఞాసి యానం. ఎదురుగా ఒక దివ్య పర్వతం మంచుగడ్డలతో కప్పి ఉన్నది. కానీ నిజానికి అవి మంచుగడ్డలు కావని, ఈ గడ్డలు స్ఫటిక పలకలు అని సూక్ష్మ దృష్టి ఉన్న వారికి మాత్రమే తెలుస్తుంది. ఓహో, ఇది శ్రీ స్ఫటిక మేరుశ్రీ చక్రం అయి ఉండాలని అనిపించి లోపలికి ప్రవేశానికి వెళ్తుంటే ఒక ద్వారం వద్ద ఉన్న ఒక ఆవిడ నన్ను ఆపి లోపలికి వెళ్ళాలంటే నువ్వు యోగ్యత పరీక్ష దాటుకోవాలి అంటూ నన్ను ప్రశ్నలు అడగటం ప్రారంభించింది. ఆ ప్రశ్నలు: జీవుడు అంటే ఎవరు? ఆత్మయే గాని దేహం కాదు. జీవుడికి దేనియందు అధికారం కలదు? కర్మ చేయుటయందు మాత్రమే గాని కర్మ ఫలితమును ఆశించుటయందు ఉండదు. జీవుడికి ఎప్పుడు మోక్షం లభించును? బుద్ధి ఎప్పుడు స్థిరబుద్ధిగా మారి అన్ని విషయముల యందు పరిపూర్ణ శ్మశాన వైరాగ్యం కలిగి దేనికి ఆశించని, దేనికి స్పందించని స్థితి పొంది ఆత్మధ్యానమందు ఎల్లప్పుడూ మనస్సు ఉండునో అట్టివానికే మోక్షప్రాప్తి. మోక్ష అనుభూతి పొందటం జరుగుతుందా? మరణించిన వాడికి తను మరణించిన విషయం ఎలా అయితే తెలియని స్థితియో అలాగే మోక్షప్రాప్తి పొందిన వారికి తెలియని విచిత్ర అవస్థ. మోక్షం పొందినాము అంటే పొందనట్లు, పొందలేదు అంటే పొందకపోవడం కాదన్నమాట. మోక్షగామి లక్షణాలేంటి? మనస్సు యందు కోరికలు జయించుట, నిరంతరం ఆత్మయందు సంతృప్తి పడుట, దుఃఖరహితుడు, మోహరహితుడు, ఆశాభయం లేనివాడు, అభిమానం లేనివాడు, అహం లేనివాడు, ఇంద్రియ మనోనిగ్రహం కలవాడు, ఇంద్రియములను అదుపులో ఉంచువాడు, నాలుక అదుపులో ఉంచువాడు, సంశయములు లేనివాడు. సాధకుడు ఎప్పుడు మోక్షమును పొందుతాడు? ఏ క్షణమున మనస్సు సంపూర్ణ నిర్మల స్థాయికి అనగా పసివాడి మనస్తత్వంలాగా మారటం చేరుకుంటుందో, ఎప్పుడైతే అన్నిటి యందు ఏకత్వ భావస్థితి కలుగుతుందో, ఎప్పుడైతే మనస్సు యందు సమదృష్టి సమస్థితి కలుగుతుందో ఆ క్షణమే మోక్షం కలుగును. మోక్షమును పొందటానికి కావలసిన లక్షణాలు ఏవి? పాపరాహిత్యం, కర్మరాహిత్యం, గుణరాహిత్యం, ఫలరాహిత్యం, స్పందనారాహిత్యం, ఇంద్రియ నిగ్రహం, సంశయం రాహిత్యం, మనోనిగ్రహం, భయరాహిత్యం, ఆశారాహిత్యం, బాహ్యశుద్ధి, అంతరశుద్ధి, అహింస, సత్యం పలుకుట, త్యాగబుద్ధి, భూతదయ, శాంత స్వభావం, స్థిర స్వభావం, ఓర్పు, సిగ్గు వలన అనుచిత కార్యాలు చేయకుండా ఉండటం, దానగుణం, విషయలోలత్వం లేకుండా ఉండుట, మృదు స్వభావం, నాలుక అదుపు, మనోధైర్యం కలిగి ఉండుట, అసూయ లేకుండుట, కపటం లేకుండుట, ద్రోహచింతన లేకుండుట, దొంగతనం బుద్ధి లేకుండుట, ఇతరులను ఆవేశంలో తిట్టకుండా ఉండుట, పరస్త్రీ లేదా పరపురుష కామత్వం దృష్టి లేకుండా ఉండుట, శ్రద్ధ కలిగి ఉండుట, నమ్మకం కలిగి ఉండుట, ఇలా ఎన్నో దైవిక లక్షణాలు ఉండాలి. మోక్షప్రాప్తికి అడ్డంకులు ఏవి? ఏకైక తీరని కోరిక, ఇష్ట కోరిక, తీర్చే కోరికలు, తీరని కోరికలు, కామం, ఆశ, భయం, అహం, బుద్ధి, మనస్సు, విషయ చింతన, విషయాసక్తి, సంశయం, అరిషడ్వర్గాలు, సప్త వ్యసనాలు, దశ ఇంద్రియాలు, అశ్రద్ధ, అపనమ్మకం, బద్ధకం, అలసత్వం, జ్ఞానం లేకపోవటం. దేని వలన సాధకుడు పతనమవుతాడు?
కామం యొక్క ప్రేరణ వలన. ఇక్కడ కామం అంటే కోరిక కావచ్చును లేదా రతీక్రీడ కావచ్చును. దీనికి కారణం దశ ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, విషయ చింతన వలన సాధకుడు తన సాధనను పరిసమాప్తి చేసుకుంటాడు. కామమును జయించటం ఎలా? మొదట మన దశ ఇంద్రియాలను జయించి చంచల మనస్సుని ధ్యాన ప్రక్రియలతో స్థిర మనస్సుగా మార్చుకొని మన అస్థిర బుద్ధిని మన సాధనా విధి విధానాలతో స్థిర బుద్ధిగా మార్చుకున్నట్లయితే కామత్వం తగ్గి యోగత్వం పెరిగి ఆపై దైవత్వంలోనికి దారితీయును. ఇది మోక్షప్రాప్తికి మార్గం. ఇలా నేను చెప్పిన సమాధానానికి సమాధానపడి నన్ను భూగృహ శ్రీచక్ర ప్రవేశ పరిక్రమానికి అనుమతి ఇచ్చింది. అప్పుడు నేను ఎలా అయితే భూమిపైన ఉన్న శ్రీచక్ర ప్రవేశం చేశానో అలా జిజ్ఞాసి కూడా ఈ స్ఫటిక శ్రీచక్ర పరిక్రమం చేస్తూ మెట్లు దిగుతూ ఎక్కుతూ పైకి కిందకి అంటూ దిగి చివరికి అమృత బిందువు చోటుకు చేరుకున్నాడు అని నాకు అర్థమైంది. కానీ విచిత్రం ఏమిటంటే ఇతనికి ఎక్కడా కూడా ఎటువంటి దైవాలు కానీ మాయలు కానీ కనిపించలేదు, అగుపించలేదు. ఒక పెద్ద పంపర పనసకాయ సైజులో కోటి సూర్యుల కాంతి, 1,00,000 చంద్రకాంతి కలిసి వేల కిరణాలతో తేజస్సు విరజిమ్ముతూ ఒక దివ్యశిల తిరుగుతూ నాకు కనిపించింది. పైగా ఈ శిల నుంచి 7 రంగులు అనగా ఎరుపు, నీలం, పచ్చ, కాషాయం, తెల్లగా, లేత పసుపు రంగు, నలుపు రంగుల్లో దర్శనం ఇవ్వటం జరుగుతుంది. ఒక్కొక్క రంగు ప్రజ్వలన ఈ లోకాలలో దీని ప్రభావం కనపడుతుందని నాకు అర్థమైంది. అంటే నలుపు రంగు కనపడితే కరువు కాటకాలు కలగటం, పసుపు రంగు కనపడితే ఎవరో దివ్య పురుషుడి దర్శనం, ఇలా ప్రతి రంగు దర్శనానికి ఒక ప్రతిచర్య జరుగుతుందని నా మనోదృష్టికి వచ్చింది. ఇది ఏ చింతామణి శిల అని మరి కొందరు దీనిని కాలగర్భ చింతామణి అని అంటారు. దీనికి పంచామృత అభిషేకం చేసి ఆ జలతీర్థం సేవించిన వారికి ప్రపంచ త్రికాలాలలో జరిగిన, జరుగుతున్న, జరగబోయే భూత వర్తమాన భవిష్యత్తు కాలజ్ఞానం తెలుస్తుందని, ఇలా తెలుసుకున్న దలైలామాలు ఈ బిందువు పక్కనే ఉన్న 4 పలకల గదిలోనికి వెళితే అక్కడ గంధపు చెక్కతో చేసిన ఒక పెద్ద భోషాణం కనిపించింది. కాకపోతే దీనికి అర్హత ఉన్నవారు తీస్తే గంధపు వాసనలు వస్తాయని, లేనివారు తీస్తే విషపు గంధపు వాసనలు వచ్చి వారిని చంపివేస్తాయని అక్కడున్న శిలాఫలకం చూడగానే నాకు అర్థమైంది. ఏం జరిగితే అది జరుగుతుందని నేను ఆ భోషాణం పెట్టకు ఉన్న ఏనుగు తొండం లాంటి గడియను గట్టిగా పైకి ఎత్తేసరికి ఒక పెద్ద శబ్దంతో ఈ భూషాణం తెరుచుకుంది. అందులో రంగురంగుల సిల్క్ దారాలతో చేసిన గుడ్డలతో చుట్టిన దస్తావేజుల్లాంటి తాళపత్ర గ్రంథాలు కనిపించాయి. అంటే చింతామణి యొక్క పంచామృత అభిషేక తీర్థం సేవించిన మహాత్ములకు త్రికాల జ్ఞానం కలిగి రాబోవు కాలం అనుభవాలు భవిష్యత్తుగా కనపడుతూ ఉండేవి. వాటిని కాలజ్ఞాన పత్రాలుగా ఈ భోషాణంలో పెడుతున్నారని నాకు అర్థమైంది. అప్పుడప్పుడు ఇక్కడి దాకా కొంతమంది దలైలామాలు వచ్చి భవిష్యత్ దర్శనం దృశ్యాలు పొంది రాబో కష్ట సుఖాలు తెలుసుకొని భూలోకంలోని వారికి సందేశాలు ఇవ్వటం జరుగుతుందని నాకు అర్థమైంది. విచిత్రం ఏమిటంటే అర్హత లేని వారికి ఈ మహత్తర గ్రంథాలు కనిపించకుండా అక్కడ ఉన్న సిద్ధపురుషులు చేస్తారని, మంచు పలకలుగా మారుస్తారని, ఎవరైనా దలైలామా ముసుగుతో స్వార్థానికి వీటిని ఉపయోగించుకోవాలని అనుకునే వారికి ఇలాంటి దుస్థితి కలుగుతుందని, నిస్వార్థ యోగులకి వారికి కావలసిన వివరాలు ఉన్న గ్రంథం కాస్త ఈ మంచుగడ్డ నుంచి నీటి ఆవిరిలాగా ఈ గ్రంథాలు సాక్షాత్కరిస్తాయని నా మనోనేత్రం ముందు అవగతమైంది. ఏవో ఏవో దృశ్యాలు నా కళ్ళ ముందు సినిమా రీల్లాగా కనపడుతుంటే నవ్వి ఊరుకున్నాను. ఇప్పుడు ఈ కాలజ్ఞాన సిద్ధితో వీటిని తెలుసుకొని ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇదే ఈ చక్రస్థితి ఉన్నప్పుడు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా తనకి అబ్బిన త్రికాల జ్ఞాన సిద్ధితో 2500 సంవత్సరాల దాకా జరిగిపోయే కొన్ని విషయాలు తన మనోనేత్రం ముందు చూసి కాలజ్ఞాన గ్రంథం దర్శించడం జరిగిందని నా మనోదృష్టికి వచ్చింది. శివజ్ఞాని, నాకు ఒక విషయం అర్థం కాలేదు. మన మనోదృష్టికి త్రికాలజ్ఞాన దృశ్యాలు ఎలా కనపడుతున్నాయి? అంటే ఆ దృశ్యం నిర్మాణాలు ఎవరో ముందే చేసి ఉంచారా? మన భవిష్యత్తు ముందులాగానే ఎలా నిర్దేశింపబడి ఉంటుందా? దానిని ఎవరు నిర్దేశిస్తున్నారు? ఎందుకు ఎలా నిర్దేశిస్తున్నారో నాకు అర్థం కాలేదు. దీనికి సమాధానం ఎవరు చెప్తారని అనుకునే లోపల ఈ గదికున్న ఒక రహస్య సొరంగ మార్గమునకు ద్వారం పెద్ద శబ్దం చేసుకుంటూ తెరుచుకునేసరికి అందులోకి ప్రవేశించాను. అప్పుడు నాకు సంతానం పటం నేస్తున్న ఇద్దరు స్త్రీలను, అలాగే ద్వాదశ చక్రం తిప్పుతున్న ఆరుగురు కుమారుల, శంఖచక్రం ధరించి ఉన్న ఒక దివ్య పురుషుడును నేను చూడటం జరిగింది. ఇది ఏ కాలయంత్రం అని నాకు అర్థమైంది. ఈ కాలయంత్రం తిరుగుట వలన మనకి కాలాలు తిరుగుతున్నాయి. ఈ కాలాలలో ఉన్న వివిధ జీవరాశి పుట్టుక, జీవన విధి విధానాలు అలా ఆ ఇద్దరు వేస్తున్న సంతాన పటం నందు లిఖించబడి ఉంది అని నాకు అర్థమయ్యే లోపుల నన్ను ఎవరో ఈ యంత్రంలోనికి తోసినారు. అప్పుడు నాకు వివిధ రకాల ఉపచక్రాల వంటి కాలచక్ర స్థాయిలు ఎన్నో ఉన్నట్లుగా ఇందులో కనిపించినాయి. అంటే సుమారుగా 43 డైమెన్షన్స్ అన్నమాట. నేను మొదటి డైమెన్షన్లోనికి వెళ్ళినప్పుడు నాకు పొడవుగా ఉండే జీవులు కనిపించినాయి. ఇవి మాత్రమే ఉన్నాయి. చేపల దగ్గర నుంచి తిమింగలాల దాకా అన్నమాట. ఆ తర్వాత నేను రెండవ డైమెన్షన్లోకి వెళ్ళినప్పుడు నాకు పొడవు, లోతు ఉండి వెడల్పు లేని జీవజాతులు మాత్రమే కనిపించాయి. ఆ తర్వాత నేను 3Dలోనికి వెళ్ళినప్పుడు భూలోకంలో ఉన్న వివిధ రకాల జీవజాతులు కనిపించినాయి. వీటికి పొడవు, వెడల్పు, లోతు ఉన్నట్లుగా గమనించినాను. అలాగే నేను 4Dలోనికి వెళ్ళినప్పుడు నాకు కాలజ్ఞానమునకు సంబంధించిన త్రికాల దృశ్యాలు ఉన్న దివ్యలోకాలు, దైవలోకాలు, గ్రహమండలాలు, నక్షత్ర మండలాలు అనగా సమస్త విశ్వం కనపడసాగింది. ఇక 5Dలోకి వెళ్తే నాకు మనలాంటి భూలోకం అంటే భూమి వంటి గ్రహాలు 1700 దాకా ఉన్న మరో పాలపుంత కనిపించసాగింది. ఇక 6Dలోకి వెళ్తే అక్కడ పాలపుంతలోని గ్రహస్థితులు, నక్షత్ర స్థితులు, పాలపుంత స్థితిగతులు, వాటి పుట్టుక కారణాలు మనకు తెలుస్తాయి. ఇక 7వ డైమెన్షన్లోకి వెళ్తే ఈ విశ్వంలో ఉన్న కోటానుకోట్ల ఒకే రకమైన పాలపుంతలు మనకి కనపడతాయి. 8వ డైమెన్షన్ అయితే ఈ విశ్వసృష్టి యొక్క ఆరంభం, అంతం, స్థితిగతుల విశ్వమూల రహస్యం తెలుస్తుంది. 9వ డైమెన్షన్లో అయితే ఈ విశ్వంలో ఉన్న కోటానుకోట్ల పాలపుంతల స్థితిగతుల వివరాలు సంపూర్ణంగా మనకి తెలుస్తాయి. ఇక 10వ డైమెన్షన్లో అయితే సమస్త విశ్వం ఏర్పడడానికి గల ఏకైక ఇష్ట కోరిక ఏమిటో మనకి తెలుస్తుంది. ఇక 11వ డైమెన్షన్లోనికి వెళ్తే నా జిజ్ఞాసి ప్రవేశించినాడు. కానీ మనస్సు, బుద్ధి లేని స్థితి పొందటం వలన అక్కడ జరిగే దృశ్యాలు కనిపించే దృశ్యాలకి సాక్షిభూతంగా ఉంటూ ఇలా 43 డైమెన్షన్స్ చేరుకున్నాడని నాకు అర్థమైంది. వాడు నాకు చెప్పాలని ఎంతగానో ప్రయత్నించినప్పటికీ వాడి నోటి నుండి వాక్ బయటికి రావటం లేదని నాకు అర్థమైంది. వాడు అన్ని డైమెన్షన్స్ చూసినాడు కానీ లోకానికి చెప్పలేని వాడు అయినాడు. నాకు తెలిసి 11వ డైమెన్షన్లో ఉన్న శంబలా గ్రామానికి మనవాడు వెళ్ళినాడట. ఈ గ్రామం నందు చావులేని ఆత్మలు శాశ్వత మరణమును పొందటానికి సాధన చేస్తూ కనపడతాయట. జ్ఞానదృష్టితో అన్నీ చూస్తుంటారు. వీరికి రాని భాష అనేది ఉండదు. వీరికి ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నా వీటిని ఉపయోగించుకోవడం అనేది ఉండదు. ఇక్కడ ఉన్న వారికి జనన మరణాలు ఉండవు. కేవలం కారణ కర్మలు తీర్చుకోవడానికి వస్తారు, ఉంటారు. ఇక్కడ ఉన్న ప్రతి వారికి భూలోకంలో అలాగే మిగిలిన 14 లోకాలలో ఉన్న దైవస్వరూపాలు ఎవరితో ఒకరితో తప్పకుండా అనుసంధానమై ఉంటారు. మన జీవజన్మలకి దైవజన్మలకి కారకులు వీరే అన్నమాట. మన పుట్టు పూర్వోత్తరాలు, మన త్రికాలాలలో జరిగే ప్రతి విషయం, మనం వాడే ప్రతి వస్తువు, మనతో ఉండే ప్రతి జీవి వివరాలు వీరికి తెలిసే ఉంటుందట. అంటే వీరి కనుసైగలే మన జీవితాలలో సుఖదుఖాలు అంటే నీవే ఆలోచించుకో. కానీ ఇక్కడున్న వారికి అసలు పనుండదు. కానీ ఎప్పుడు మనల్ని రక్షించడానికి, తప్పు చేస్తే శిక్షించడానికి, మనం తప్పు చేసే పరిస్థితులు కల్పించడం లాంటి వాటిని చూడటమే వీరికి ఉన్న ఏకైక పని. అంటే మన భూలోక జీవితాలు అన్నీ కూడా ఎలా ఉండాలో, మనం ఏం తినాలో, ఎలా పడుకోవాలో, ఎవరితో ఎక్కడ పడుకోవాలో, ఇలా ప్రతి చిన్న అంశం కూడా వీరి కనుసైగలతోనే నడుస్తుంది అంటే అతిశయోక్తి కాదని నేను గ్రహించాను. నిజానికి మన విధిరాత అంటే తలరాతను వీరే వ్రాస్తారని నాకు అర్థమైంది. అలాగే వీరిలో కొంతమంది యోగులు ఏవో ప్రయోగాలు చేస్తూ వారి పరిశోధనలలో ఉండటం నాకు కనిపించింది. అంటే వీరు చేస్తున్న ప్రయోగాలలోని ఉత్తమ ఫలితాలు మన వారి మేధస్సుకు అందేటట్లుగా చేస్తారు. అంటే మన భూలోకవాసులకు లభించే వివిధ రకాల జ్ఞానాలు అనగా తత్వం, ఆత్మ, బ్రహ్మ, కాలజ్ఞానములు అనేవి వీరి సొంతం అన్నమాట. మన సాధన శాస్త్రీయ ప్రగతి వీరు మనకి పెట్టిన జ్ఞానభిక్ష అన్నమాట. ఇక్కడ ఉన్న వారంతా ఒక రకంగా సర్వజ్ఞులు, సర్వజ్ఞానులు. వీరికి తెలియని దైవరహస్యాలు అనేవి ఉండవు. కానీ శాశ్వత మరణం పొందటానికి వీరంతా వివిధ ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే మనం చనిపోయిన విషయం మనం తెలుసుకోవాలని తాపత్రయం, తపన అన్నమాట. తెలుసుకుంటే చావు ఉండదు కదా, తెలుసుకోకపోతే మరణం పొందినట్లుగా ఉండదు కదా.
ఇదే వీరికి అర్థం కాని సమస్యగా మారింది. ఈ సమస్యకి పరిష్కారం కోసం కోటి మందికి పైగా కారణలోక వాసులు, 36 కోట్ల మంది సూక్ష్మలోక వాసులు, 84 లక్షల స్థూల శరీరవాసులు ఈ ప్రయోగాలు చేస్తున్నారని నాకు అర్థమైంది. 43వ డైమెన్షన్లో ఉన్న ఏకైక భగవత్ స్వరూపం బ్రహ్మ కపాలం చితాగ్ని యొక్క ఆది సంకల్పం కాస్త 42 డైమెన్షన్లోని ఇష్టలింగం యొక్క కామిని కామేశ్వరి కాస్త ఇద్దరు స్త్రీ మగ స్వరూపాలకి చేరి అది కాస్త భావంగా మారుతోంది. వీరి భావాలు కాస్త 41వ డైమెన్షన్ చేరి త్రిముఖ ఈశ్వరుడు త్రిముఖ ఈశ్వరి అక్కడున్న మూడు స్త్రీ పురుష దేహాలకి చేరి ఆలోచనలుగా మారుతాయి. 40వ డైమెన్షన్లో ఈ ఆలోచనలు చేరి అక్కడున్న నాలుగు తలల ఆసామి ఉన్న కారణ బ్రహ్మలకు చేరతాయి. వీరికి చేరిన ఆలోచనలు క్రియారూపాలుగా మారతాయి. ఇక్కడ నుంచి మిగిలిన డైమెన్షన్లో ఈ క్రియలు కాస్త ఇచ్ఛాక్రియలు, స్థితిక్రియలు, లయక్రియలు, జ్ఞానక్రియలుగా ఇలా 112 క్రియా విధానాలుగా మారటం, వీటిని చెయ్యటానికి 1000 కోట్లు ఉన్న 84 లక్షల జీవరాశులలో 1300 కోట్లు ఉన్న 13 కోట్ల దైవజాతులు నాలాంటి శరీరం పోలికలు ఉన్న నా పోలికలు ఉన్న 7 రకాల శరీర 1000 రకాల శరీరాలు ఏర్పరచడం జరుగుతుందని, వివిధ రకాల కోటానుకోట్ల సమస్త విశ్వంలోని విశ్వమండలాలు వీరి సంకల్ప బలంతో అసత్యమనే సత్యముగా చూపిస్తున్నారు. ఇలా మూడవ డైమెన్షన్లో సృష్టి యంత్రం దాకా వీరి క్రియలు పనిచేస్తున్నాయి అంటే అతిశయోక్తి కాదని నాకు అర్థమైంది. విచిత్రం ఏమిటంటే 11వ డైమెన్షన్ నుంచి 43వ డైమెన్షన్ వరకు ఉన్న వివిధ రకాల జీవజాతి స్వరూపాలు ఆకలి వేస్తే అన్నం తినరు, దాహం వేస్తే నీళ్లు తాగరు. కేవలం వీరంతా కాంతిని తింటారు, వెలుగు జలమనే తాగుతారు, శ్వాసతో బతుకుతారు. శ్వాస లేకపోతే వీరికి చావులేని బతకలేని విచిత్ర మరణావస్థ అంటే కోమా లాంటి అవస్థలు పొందుతారు. అందుకే నవనాథులు తాము పొందిన
వాయుతార్షణాస్త్రమును ప్రయోగించి వీరందరినీ వశం చేసుకోవడం జరిగింది. ఈ అస్త్రం ప్రత్యేకత ఏమిటంటే ఇతరుల శ్వాసాగమనమును స్తంభింపచేస్తుంది. దానితో వాయుస్తంభనలోకి వెళ్ళిపోయి ఇతరులకు వశం అవుతారు. సకల దైవ స్వరూపాలు అన్నీ కూడా ఈ అస్త్రమునకు బానిస కావటం విశేషం.
శంబలా గ్రామం యందు మా జిజ్ఞాసి యానం. మరొక విశేషం ఏమిటంటే 11వ డైమెన్షన్లో ఉన్న శంబలా గ్రామ వాసులు అయిన ఆత్మస్వరూపాలు తమకి తాముగా సంతానం పొందాలని అనుకోరు. ఎవరికైనా భూలోకం మీద వివిధ సూక్ష్మలోకాల యందు జన్మించాలని కోరిక కలిగితే ఆ ఆత్మ స్వయంగా తనకి కావలసిన తల్లిదండ్రుల రెండు ఆత్మలను ఎంచుకొని వారితో కొంతకాలం ఉన్న తరువాత వీరికి నచ్చితే ఈ రెండు తల్లిదండ్రుల ఆత్మల సంయోగం చెందేటప్పుడు నీలిరంగు వలయాకారంలో ఈ పిల్ల ఆత్మ వారిలోనికి చేరుతుంది. కొన్ని క్షణాల తర్వాత వీరి కడుపు నుంచి ఒక పసుపు వర్ణం ఒక అండం బయటికి వస్తుంది. ఈ అండం లోపల పిల్ల కారణ శరీరం ఆత్మ ఉంటుందని తెలుసుకున్నాను. ఈ అండమును భూలోకవాసులకు స్త్రీ పురుష గర్భాశయంలోనికి
ఆహారం రూపంలో అందించబడుతుంది. కొన్ని రోజుల తర్వాత ఈ భూలోక తండ్రికి తనకు సంతానం కావాలని భూలోక స్త్రీ దగ్గరకు చేరటం, వారితో సంయోగం చెందటం, గర్భం దాల్చి సంతానం కలగటం జరుగుతుంది. బిడ్డ 7 నెలల్లో ఉండగా తన త్రికాల జ్ఞానంతో తను వచ్చిన పని ఏమిటో తెలుసుకుంటుంది. కానీ ఎప్పుడైతే తన తల్లి నుంచి వేరు చేసినారో ఆ క్షణమే ఈ బిడ్డకు మాయ తగులుకొని వచ్చిన పని మరచిపోయి లేని పని కోసం పాకులాడడం చేస్తూ ఉంటాడు. అదే కారణజన్ముడికి మాత్రమే తను వచ్చిన కారణం గుర్తుంటుంది. మిగతా వారికి అసలు కారణం మర్చిపోయి లేని కారణాలతో తను ఏ కారణం కోసం వచ్చినానో అర్థం అవ్వక పునర్జన్మలు ఎత్తుతూ ఉంటారు. ఇది ఏ సృష్టి రహస్యమని నాకు అర్థమైంది. అక్కడ నాకు తీవ్రమైన శ్వాసగమన ఇబ్బంది వస్తుంటే ఉండలేని స్థితిలోనికి నేను వెళ్తున్నానని గ్రహించి లిప్తకాలంలోనే నేను శంబలా గ్రామ పరిసరాలలో నుంచి బయటకు వచ్చేశాను. ఎలా వచ్చినానో నాకైతే అర్థం కాలేదు. కానీ ఈ లోపల మీ సూక్ష్మ శరీరం అక్కడ కనిపించేసరికి నమస్కరించి దీవించి అక్కడి నుంచి బ్రహ్మచక్ర సాధన కోసం పుష్కర్ క్షేత్రమునకు బయలుదేరుతూ మీకు ఈ విషయాలు అనుభవాలు చెప్పడం జరిగింది. వామాచారంలో భైరవి శ్రీ గురువుతో మైథున ప్రక్రియ చేస్తూ యోగముద్రలు చేస్తూ అస్ఖలిత బ్రహ్మచారిగా ఉంటూ నీల సరస్వతీదేవి అనుగ్రహం పొందితే బ్రహ్మచక్రం ఆధీనం అవుతుందని నాకు స్ఫురణకు వచ్చింది. స్వామి, అందుకే ఈ సాధన కోసం బయలుదేరుతున్నాను, ఉంటా అంటూ వారు నా ఆత్మ అనుసంధానం నుంచి తప్పుకోవడం జరిగింది. అప్పుడు నాకైతే మన వాడు ఏకంగా కాలచక్రం 43వ డైమెన్షన్కి వెళ్ళి రావటం, భూగృహ శ్రీచక్ర పరిక్రమణం చేయడం, శంబలా గ్రామ దర్శనం, చింతామణి దర్శనం, కాలజ్ఞాన తాళపత్రాల దర్శనం పొందటం, త్రికాల జ్ఞాన సిద్ధి పొందటం చూస్తుంటే నాకే తెలియని చిరుపాటి ఆనందం కలిగింది. అలాగే భూ శ్రీచక్ర త్రికోణాకారం, ఆకాశ శ్రీచక్ర యంత్రమును కలిపి ఒక డైమండ్ ఆకారంలో అంటే తెరవేసిన డమరుకంలోని త్రికోణాలు ఉండటం వలన మన పూర్వ మహర్షులు తమ లలితా సహస్రనామాలలో దీనిని మణిద్వీపంగా చెప్పడం జరిగిందని నాకు అర్థమైంది. డైమండ్ అనగా రత్నము లేదా మణి అని. అలాగే కాలాతీత స్థితి అంటే వివేక జ్ఞానం అని కూడా అర్థమైంది. వివేక జ్ఞానం వలన మనకి త్రికాలములలో జరగబోయే, జరిగిన, జరుగుతున్న విషయాల జ్ఞానం తెలుస్తుందని, దీనినే త్రికాల జ్ఞానం అంటారు అని నాకు అర్థమైంది. మహాకాలుడు మహాకాళిక నోటికి అంటే ఆ మాయకి చిక్కనందుకు నాకు కాశీక్షేత్రం నుంచి కాలభైరవుడి రూపమూర్తి మరియు కాలాధిపతి అయిన సూర్యభగవానుని రూపమూర్తి రావటంతో నాకు ఈ చక్ర సాధన పరిసమాప్తి అయిందని నిదర్శనం ఇచ్చినందుకు ఆ సర్వేశ్వరునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండగా బ్రహ్మచక్రమును దక్షిణాచారమైన మైథున ప్రక్రియ అంటే తారకరామ శబ్దం వినటమే ఈ మైథున ప్రక్రియ అని, దీనికోసం 10 యోగముద్రలు అభ్యాసం సిద్ధి పొందాలని, అలాగే ఏకపాద శివమూర్తిని ఆరాధన చేయాల్సి ఉంటుందని నాకు స్ఫురణకు వచ్చింది. ఇంకా ఎందుకు ఆలస్యం, ఇక నాతో ముందుకు బయలుదేరండి. తారకరామమును చేద్దాము.